మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్ గృహలక్ష్మి కాలనీలో దివంగత ఎమ్మెల్యే సాయన్న కుటుంబానికి రుణం తీరిపోయిందా? పదవిలో ఉన్నన్ని రోజులు కలకలలాడిన పార్టీ కార్యాలయం ఖాళీ అయిపోయిందా? సంవత్సరాల చరిత్ర కలిగిన సాయన్న కార్యాలయం ఖాళీ అయినట్లేనా? పదవుల్లో ఉన్నన్ని రోజులు సాయన్న కుటుంబంపై చూపిన ప్రేమ నాయకుల్లో కనుమరుగైపోయిందా?
ఇదేలే తరతరాల చరితం.
ఒకరి తర్వాత ఒకరు మృతి వారి కుటుంబాన్ని కోలుకోకుండా చేసిందా? చెరిగిపోతున్న సాయన్న జ్ఞాపకాలు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ప్రాణమయ్యేనా ప్రేమలే దూరమయ్యేనా.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో దివంగత ఎమ్మెల్యే సాయన్నది ఓ చరిత్ర. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది కంటోన్మెంట్ ప్రజలు సుస్థిర స్థానాన్ని సంపాదించుకొని వివాదరహితుడిగా సాయన్న పేరు ప్రఖ్యాతులు గడించారు. కార్పొరేట్ స్థాయి నుండి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగి తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోగలిగారు.
తగ్గేదేలే, తగ్గేదేలే.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో దివంగత ఎమ్మెల్యే సాయన్నను విడదీయరాని అనుబంధం ఉంది. అశోక్ నగర్లో నివాసం ఉంటూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని రోజువారీ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వచ్చారు. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది సాయన్న కంటోన్మెంట్ నియోజకవర్గంలో బోయినపల్లి మార్కెట్ యార్డు సమీపంలో కొన్ని సంవత్సరాలు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ఏర్పాటు చేసి కార్యకలాపాలు అక్కడి నుంచి కొనసాగించారు. అనంతరం కంటోన్మెంట్ 5వ వార్డు పరిధిలోని కార్ఖానా గృహలక్ష్మి కాలనీలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఓ భవనాన్ని అద్దెకు తీసుకుని క్యాంపు కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. పికెట్ కార్ఖానా మధ్యలో ఉన్న గృహలక్ష్మి కాలనీ అందరికీ అందుబాటులో ఉన్న క్యాంపు కార్యాలయంగా ఉండేది. దీంతో పార్టీకి సంబంధించిన కార్యక్రమాలకు సైతం గృహలక్ష్మి కాలనీ క్యాంపు కార్యాలయం వద్ద ఎక్కువగా నిర్వహిస్తూ క్యాంపు కార్యాలయానికి సాయన్న సరికొత్త వన్నె తీసుకొచ్చారు.
అందరూ కూడా మరి వారి వారి వెహికల్ పైన కూర్చోవాలని చేస్తున్నాం.
వారానికి 5 నుండి 6 రోజులు అశోక్ నగర్లోని సొంత ఇంటి నుండి మధ్యాహ్న సమయంలో గృహలక్ష్మి కాలనీలోని క్యాంపు కార్యాలయానికి చేరుకుని రాత్రి వరకు క్యాంపు కార్యాలయంలోనే ఉంటూ కంటోన్మెంట్ నియోజకవర్గ పాలనా వ్యవహారాలను సమీక్షిస్తుండేవారు. పార్టీ శ్రేణులతో పాటు పలు విభాగాల అధికారులు సైతం క్యాంపు కార్యాలయానికి వచ్చి నియోజకవర్గానికి సంబంధించిన పనుల వ్యవహారంపై చర్చిస్తుండేవారు. సాయన్న వచ్చిన సమయంలో పార్టీ కార్యాలయం వద్ద కోలాహలం, సందడి వాతావరణం కనిపిస్తుండేది. కంటోన్మెంట్ వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి సాయన్న ద్వారా సహాయం పొందుతూ కంటోన్మెంట్లో నెలకొన్న సమస్యలు పరిష్కారాలకు కృషి చేస్తుండేవారు. పండుగలు, శుభకార్యాలు వచ్చాయంటే గృహలక్ష్మి కాలనీలోని కార్యాలయం వద్ద నేతల శుభాకాంక్షలతో ఫ్లెక్సీలను ఏర్పాటు చేసేందుకు నాయకులు పోటీ పడుతుండేవారు. సాయన్న పదవిలో కొనసాగినన్ని రోజులు నాయకులు, కార్యకర్తలు ఎక్కడ లేని అభిమానాన్ని చూపిస్తూ వచ్చారు. సాయన్న ఇద్దరు కుమార్తెలు నివేదిత, లాస్య నివేదితలు సైతం తండ్రి వెంట కార్యక్రమాల్లో పాల్గొన్న సమయంలో పార్టీ శ్రేణులు ఇచ్చిన మర్యాద ఎంత చెప్పుకున్నా తక్కువే. సాయన్న ఆయన కుమార్తెల దృష్టిలో పడేందుకు నేతలు పోటీ పడుతుండేవారు. పార్టీ కార్యాలయానికి సాయన్న వచ్చారన్న సమాచారం తెలిసిన వెంటనే కార్యాలయం వద్దకు చేరుకుని కార్యాలయం వద్దనే గంటల తరబడి ఉంటూ సాయన్న తిరిగి వెళ్లే వరకు కార్యాలయం వద్దనే కాలక్షేపం చేస్తుండేవారు. సాయన్న సైతం కార్యాలయంలో ఉన్నంతసేపు వారితో ముచ్చటిస్తూ జోకులు వేసుకుంటూ గడిపేవారు.
2023 ఫిబ్రవరిలో సాయన్న అకాల మరణంతో సాయన్న కుటుంబంలో కలదప్పింది. ఇంటికి పెద్ద దిక్కు కోల్పోవడంతో పడరాని కష్టాలు పడాల్సి వచ్చింది. సాయన్న జీవించి ఉన్నన్ని రోజులు కష్టమంటే ఎలా ఉంటుందో తెలియకుండా కుటుంబాన్ని చూసుకున్నారు. సాయన్న మరణంతో నాయకులతో పాటు కంటోన్మెంట్ ప్రజలు సైతం దుఃఖసాగరంలో మునిగి తేలారు. గృహలక్ష్మీ కాలనీలోని పార్టీ కార్యాలయం నుండి మారేడుపల్లి హిందూ శ్మశాన వాటిక వరకు సాయన్న అంతిమయాత్ర నిర్వహించారు. సాయన్న మరణంతో పార్టీ కార్యాలయంలో రుణం తీరిపోయిందని భావిస్తున్నప్పటికీ నివేదిత, లాస్యనందితలు తండ్రి బాధ్యతలను భుజస్కంధాలపై వేసుకుని గృహలక్ష్మి కాలనీలోని పార్టీ కార్యాలయాన్ని తమ నివాసంగా మార్చుకుని రాజకీయాల్లో కొనసాగారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో సాయన్న కుమార్తె లాస్యనందిత కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పోటీ చేసి విజయం సాధించారు. లాస్యనందిత విజయానికి నివేదిత చేదోడుగా నిలిచారు. తండ్రి లాగానే లాస్యనందిత సైతం పార్టీ శ్రేణులకు అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తారని భావించినప్పటికీ లాస్యనందిత తొందరపాటుతో పార్టీ శ్రేణులు దూరం కాక తప్పలేదు. అప్పటికే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వ్యవహారంలో పలు ఆరోపణలు లాస్యనందిత, నివేదితలు ఎదుర్కొంటూ వచ్చారు. తండ్రి మరణించే సంవత్సరానికి 2024 ఫిబ్రవరి 23వ తేదీన ఎమ్మెల్యే లాస్యనందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. దీంతో సాయన్న కుటుంబం మరింతగా కుంగిపోయింది. తండ్రి, చెల్లి ఇద్దరు మరణంతో నివేదిత పూర్తి నిస్పృహతో కూరుకుపోయారు. కొద్ది రోజుల అనంతరం కంటోన్మెంట్కు ఉప ఎన్నిక రావడంతో బీఆర్ఎస్ అధిష్టాన పెద్దలు కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకుల ప్రోత్సాహంతో ఉప ఎన్నిక బరిలో నివేదిత నిలిచారు. అప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తండ్రి సాయన్న వెంట ఉన్న బీఆర్ఎస్ నాయకులు లాస్యనందిత, నివేదితల తిరిగితో పార్టీని వీడారు. అయినప్పటికీ అదే ధైర్యంతో నివేదిత ఎన్నికల బరిలో నిలిచి గెలుపు కొరకు పోరాడినప్పటికీ ఓటమిని చవిచూడక తప్పలేదు. ఓటమి పాలైన అనంతరం కంటోన్మెంట్ బీఆర్ఎస్ లో ఎన్నో మార్పులు వచ్చాయి. పార్టీని ముందుకు తీసుకెళ్లే సత్తా నివేదితలో లేకపోవడంతో తలో దిక్కుగా పార్టీ శ్రేణులు అధికార పార్టీ వైపు మొగ్గు చూపారు. తండ్రిని చెల్లిని కోల్పోవడంతో పాటు ఉప ఎన్నికల్లో నివేదిత ఓటమికి గురి కావడంతో రాజకీయాలపై అంతగా ఆసక్తిని నివేదితకు కనిపించలేకపోయారు. నాడు తండ్రితో ఉన్న పార్టీ నాయకులు తమ వెంట ఉన్నారని భావించినప్పటికీ తండ్రి చూపిన ఆదరణకు సాయన్న కుమార్తెలు చూపలేకపోయారన్న ఆరోపణలు లేకపోలేదు. బీఆర్ఎస్ లో నివేదిత బలం సైతం తగ్గిపోయింది. కంటోన్మెంట్లో జరిగే కార్యక్రమాలు సైతం అంతగా ఆమె ఆసక్తి కనపరచలేదన్న ప్రచారం జోరుగా కొనసాగింది. గృహలక్ష్మి కాలనీ కార్యాలయం నుండి అశోక్ నగర్కు వెళ్లి సాయన్న సతీమణి, కుమార్తె నివేదితలు ఉంటున్నారు. నివేదిత అప్పుడప్పుడు పార్టీ కార్యాలయానికి వస్తూ వెళ్తుండేవారు.
తరతరాల చరితం జ్వలించే
ఎన్నో సంవత్సరాల అనుబంధానికి మారుపేరుగా ఉన్న గృహలక్ష్మి కాలనీలోని పార్టీ కార్యాలయాన్ని నివేదిత ఖాళీ చేసి వెళ్లిపోవడం కంటోన్మెంట్లో చర్చగా మారింది. సాయన్నతో విడదీయరాని అనుబంధం గృహలక్ష్మి కాలనీ పార్టీ కార్యాలయం ఉండేదని, పార్టీ కార్యాలయం ఖాళీ కావడంతో బీఆర్ఎస్ శ్రేణులు సైతం అటుగా వెళుతూ విషాదంగా పార్టీ కార్యాలయాన్ని చూస్తూ సాయన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నారు. కంటోన్మెంట్లోని మరో ప్రాంతంలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనాలనే ఆలోచనతో నివేదిక ఉన్నారు. అద్దె ఇల్లు కావడంతో యజమాని ఒత్తిడి మేరకు పార్టీ కార్యాలయాన్ని ఖాళీ చేయక తప్పలేదని నివేదిత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కంటోన్మెంట్లోనే త్వరలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు నివేదిత చెబుతున్నారు.
ఆశలేరా రాలిపోయేనా.
5 సార్లు ఎమ్మెల్యేగా కొనసాగినప్పటికీ సాయన్న కంటోన్మెంట్లో సొంతిని ఏర్పాటు చేసుకోలేకపోయారు. ఆర్టీసీ ఎక్స్ రోడ్ సమీపంలో ఉన్న అశోక్ నగర్లో మాత్రమే సొంతిల్లు ఉండడంతో అక్కడి నుంచే కంటోన్మెంట్కు వచ్చి వెళ్తుండేవారు. ఆస్తులు సంపాదించకపోయినా మంచి పేరును సంపాదించిన ఎమ్మెల్యేగా సాయన్న ఎంతో మంది అభిమానాన్ని చూరగొన్నారు. ఆ తర్వాత లాస్యానంద మరణంతో వారి కుటుంబ పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. నివేదిత తిరిగి తండ్రి ఆశలను నెరవేర్చేలా ముందుకు సాగుతారా లేక కంటోన్మెంట్లో సాయన్న చరిత్రకు ముగింపు పలుకుతారా అనేది వేచి చూడాలి. ఒకరు రాష్ట్ర ముఖ్యమంత్రి, మరొకరు ప్రస్తుత బోర్డు సీఈఓ, ఇంకొకరు మాజీ సీఈఓ. వీరి కృషి ఫలితంగానే కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు 303 కోట్ల రూపాయలు జమ కానున్నాయా? ఎలివేటర్ కారిడార్ కొరకు రక్షణ శాఖ కోల్పోతున్న భూముల నష్టపరిహారంగా రాష్ట్ర ప్రభుత్వం 303 కోట్ల రూపాయలను రక్షణ శాఖకు చెల్లించనుంది. రక్షణ శాఖ ఖాతాలో పడాల్సిన పరిహార సొమ్మును కంటోన్మెంట్ బోర్డుకు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిందెవరు? బీజేపీ, కాంగ్రెస్ నాయకులు సైతం అధికారుల పనితీరుపై ప్రశంసలు కురిపిస్తున్నారా అంటే అవుననే చెప్పవచ్చు. కంటోన్మెంట్ చరిత్రలో కోట్లాది రూపాయల నష్టపరిహార సొమ్మును బోర్డు అభివృద్ధి కొరకు కేటాయించడం చరిత్రగా నిలిచింది. secunderabad contonment బోర్డు అభివృద్ధి కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు తీసుకున్న నిర్ణయం ప్రశంసనీయంగా నిలిచింది. కేంద్ర రక్షణ శాఖ అధికారులతో పాటు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు సంయుక్తంగా చేసిన ప్రయత్న ఫలితమే కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధికి 303 కోట్ల రూపాయల కేటాయింపుకు మార్గం సుగమమైంది. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న నేషనల్ హైవే, స్టేట్ హైవే మీదుగా ఎలివేటర్ కారిడార్ వెళ్లనుంది. కంటోన్మెంట్ బోర్డు రక్షణ శాఖకు చెందిన సుమారు 24 ఎకరాల పైచిలుకు స్థలం రాష్ట్ర ప్రభుత్వానికి రక్షణ శాఖ అప్పగించింది. ఇందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం 303 కోట్ల రూపాయలను కేంద్ర రక్షణ శాఖకు చెల్లించేందుకు సిద్ధమైంది. కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ ఆలోచనతో బోర్డు పరిధిలో కోల్పోతున్న స్థలాలకు సంబంధించిన పరిహార సొమ్ముకు కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు కేటాయించాలని కేంద్ర రక్షణ శాఖతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి మధుకర్ నాయక్ సీఓ హోదాలో ప్రతిపాదన చేశారు. కంటోన్మెంట్ బోర్డు ఆర్థిక పరిస్థితిని తెలియజేస్తూ నష్టపరిహార సొమ్మును బోర్డుకు అభివృద్ధి కొరకు కేటాయిస్తే కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధికి దోహదపడుతుందని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సైతం కంటోన్మెంట్ పై అవగాహన ఉండడంతో పాటు రేవంత్ రెడ్డికి ముఖ్య కార్యదర్శిగా కొనసాగుతున్న అజిత్ రెడ్డి సైతం గతంలో కంటోన్మెంట్ బోర్డు సీఈఓగా పనిచేయడంతో మధుకర్ నాయక్ ప్రతిపాదనలకు మార్గం మరింత సులభతరమైంది. రక్షణ శాఖ అధికారిగా బోర్డు సీఈఓ మధుకర్ నాయక్, రాష్ట్ర ప్రభుత్వ అధికారిగా అజిత్ రెడ్డిలు కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు నష్టపరిహార సొమ్మును కంటోన్మెంట్ బోర్డుకు కేటాయించడం కొరకు వారు చేసిన ప్రయత్నం ఫలించింది. రాష్ట్ర ప్రభుత్వం నుండి కన్సల్ట్ ఫండ్ ఆఫ్ ఇండియాలో నష్టపరిహార సొమ్మును 303 కోట్ల రూపాయలు జమ కావాల్సి ఉంది. అయితే కేంద్ర రక్షణ శాఖ సైతం బోర్డు సీఓ మధుకర్ నాయక్ ప్రతిపాదనకు ఆమోదం తెలపడంతో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 303 కోట్ల రూపాయలకు under ground drainage pipe line పనులు, సివరేజ్ పనులు, నాలాల అభివృద్ధికి ఖర్చు పెట్టేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 303 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు స్థల పరిహార సొమ్మును ఖర్చు చేయనుంది.
కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు 303 కోట్ల రూపాయలను కేటాయించడం కొరకు కృషి చేసిన అధికారులకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. అధికారులు ప్రత్యేక చొరవతోనే కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధికి 303 కోట్ల రూపాయల కేటాయింపుకు గ్రీన్ సిగ్నల్ లభించిందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ కృషిని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రశంసలతో ముంచెత్తారు. కేంద్ర రక్షణ శాఖ నుండి కంటోన్మెంట్ బోర్డుకు పరిహార సొమ్ము అభివృద్ధి పనుల కొరకు కేటాయించేందుకు సీఈఓ చేసిన కృషి ఫలితంగానే సాధ్యమైందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సీఈఓ మధుకర్ నాయక్ను అభినందనలతో ముంచెత్తారు.
Sir, thanks a lot. Thank you, thank you, thank you. మీలాంటి ఆఫీసర్ ఉండడం అదృష్టం నా హయాంలో.
రక్షణ శాఖ అధికారిగా సీఈఓ మధుకర్ నాయక్ పాత్ర ఎంత ముఖ్యమో రాష్ట్ర అధికారిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఓఎస్డీ అజిత్ రెడ్డి పాత్ర సైతం కీలకంగా ఉందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. బోర్డు సీఈఓగా చేసిన అనుభవం అజిత్ రెడ్డికి ఉండడంతో తెలంగాణ రాష్ట్రంలో ఒక భాగమైన కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ప్రత్యేకంగా చర్చించడం వల్లనే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 303 కోట్ల రూపాయలతో కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు కేటాయించడం జరుగుతుందని, అజిత్ రెడ్డి కృషి ఎంతగానో ఉందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సెక్రటరియట్లో అజిత్ రెడ్డిని కలిసి సెలవుతో సత్కరించి అభినందనలు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు భారీ బడ్జెట్ను కేటాయించేలా కృషి చేసిన అధికారుల పనితీరుపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. కాంగ్రెస్, బీజేపీ నాయకులు తమ విజయమంటే తమ విజయమని చెప్పుకుంటున్నప్పటికీ రక్షణ శాఖ అధికారి మధుకర్ నాయక్, రాష్ట్ర ప్రభుత్వ అధికారిగా అజిత్ రెడ్డి చేసిన ప్రయత్న ఫలితమై 303 కోట్ల రూపాయల కేటాయింపుకు కారణమని అనుభవజ్ఞ నాయకులు, మేధావులు, రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తానికి కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న అధికారుల మనస్సును గెలుచుకునేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ వారిని సన్మానిస్తూ తమ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణకు కాంగ్రెస్ పార్టీ నాయకులు వార్నింగ్ ఇచ్చారు. రామకృష్ణ తీరు మార్చుకోకుంటే కంటోన్మెంట్లో తిరగనివ్వమంటూ హెచ్చరించారు.
ఏమంటే కార్యకర్తల జోలికి వస్తే మాత్రము రామకృష్ణ నేను కంటోన్మెంట్లో తిరగనీయం.
రామకృష్ణ తీరు తెలివి తక్కువ, ఆకలి ఎక్కువ అన్నట్లుగా ఉందని విమర్శించారు. 303 కోట్ల రూపాయల వ్యవహారానికి సంబంధించి రామకృష్ణ చెప్పేవని అబద్ధాలేనంటూ మండిపడ్డారు.
కొంతమంది బట్టబాజీ అంటారు, కొంతమంది అబద్ధాల కోర అని అంటారు, కొంతమంది అబద్ధాల రామకృష్ణ అని అంటారు.
దమ్ము ధైర్యం ఉంటే రామకృష్ణ కేంద్ర రక్షణ శాఖ పంపించిన లేఖల తేదీలను వెల్లడించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్, బీజేపీ నేతల మధ్య ముదురుతున్న వివాదం ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel.
Ramakrishna తప్పు తప్పని ఒప్పుకోవాలా, అంతే తప్ప మేం కష్టపడి తెచ్చిన డబ్బులు మా ఎమ్మెల్యే, మా ఇన్ఛార్జ్ మంత్రి, మా ముఖ్యమంత్రి.
ఎలివేటర్ కారిడార్ కొరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి మంజూరు కాబోతున్న 303 కోట్ల రూపాయల వ్యవహారానికి రాజకీయ రంగు అలుముకుంది. ఇది తమ విజయం అంటే తమ విజయం అంటూ కాంగ్రెస్, బీజేపీ నాయకులు పోటీ పడుతున్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్పై చేసిన విమర్శలు తిప్పికొట్టేలా కాంగ్రెస్ పార్టీ నాయకులు సోమవారం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి రామకృష్ణకు వార్నింగ్ ఇచ్చినంత పనిచేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ను విమర్శించే స్థాయి నీది కాదని, ఎలివేటర్ కారిడార్ కొరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు చేసిన కృషి ఫలితమేనని బీజేపీ నాయకులు తమ విజయంగా చెప్పుకోవడం సిగ్గుచేటంటూ మండిపడ్డారు. కాంగ్రెస్ నాయకులతో పెట్టుకుంటే కంటోన్మెంట్లో రామకృష్ణను తిరగనివ్వమంటూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు హెచ్చరించారు.
రామకృష్ణ, నీకు ఒక సలహా ఇస్తున్నా నేను, మంచి ప్లాన్ ఇస్తున్నా నీకు నేను. నువ్వు కాంగ్రెస్ కార్యకర్తలతో పెట్టుకుంటే మాత్రము నిన్ను వదిలేదే లేదు.
నీ ఇల్లు ముట్టడిస్తాము, నిన్ను కంటోన్మెంట్లో తిరగనీయకుండా చేస్తాం.
సోమవారం అన్నానగర్ అంబేద్కర్ కమిటీ హాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు శాంసన్ రాజు సారథ్యంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వార్డు ఇన్ఛార్జ్ శ్రీనివాస్ నేతృత్వంలో సీనియర్ నాయకుడు ఆంజనేయులు, యాదగిరి, నగేష్ యాదవ్, ఇటుక గోపి, జిలానీ గౌస్, అస్గర్ నాగేశ్వర్, అన్నానగర్ మురళితో పాటు పలువురు సీనియర్ నాయకులు విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. పొన్నం ప్రభాకర్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ప్రశ్నించిన నాయకుడని, కంటోన్మెంట్పై పొన్నం ప్రభాకర్కు అవగాహన లేదంటూ రామకృష్ణ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని శాంసన్ రాజు దుయ్యబట్టారు. రామకృష్ణ మాట్లాడేవన్నీ అబద్ధాలేనని, ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్లుగా బోర్డు నామినేటెడ్ పదవీకాలం ముగిసే సమయం వస్తుండటంతో ఎక్కువగా మాట్లాడుతున్నారంటూ విమర్శించారు.
ఫస్ట్ ఈ వర్క్ ఆర్డర్ అనేది నువ్వు చూడు, చూసి దాని మీద మాట్లాడు, అంతే తప్ప నువ్వు మాట్లాడే దాని మీద ఏం అవగాహన లేదు నీకు. మా మంత్రికి చెప్తావు నువ్వు అవగాహన లేదని చెప్పి, నీ అవకాశం ఏంది అసలు? 4 రోజులు అయితే అయిపోతుంది నీది. దానికి ఏదో ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ అన్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు. దానికి
నామినేటెడ్ పదవి పొడిగింపు కొరకు ఢిల్లీకి వెళ్లారే తప్ప ఏనాడు కంటోన్మెంట్ ప్రజల సమస్యల పరిష్కారం కొరకు ఢిల్లీకి వెళ్లలేదని కాంగ్రెస్ నాయకులు విమర్శించారు. కేంద్ర రక్షణ శాఖ నుండి కంటోన్మెంట్కు రావాల్సిన 900 కోట్ల సర్వీస్ ఛార్జీల బకాయిలో 100 కోట్లైనా తీసుకురాలేకపోయారని విమర్శించారు. కంటోన్మెంట్లో ఎన్నికలు వస్తే 5వ వార్డులో రామకృష్ణ ఓటమి ఖాయమని కాంగ్రెస్ నాయకులు జోస్యం చెప్పారు.
నేను ఇంతకుముందు కూడా ప్రెస్ మీట్లో చెప్పిన, ఇంతకుముందు కూడా ఇల్లు గెలిచి బయట గెలుమని చెప్పినాం. ఈరోజు కంటోన్మెంట్ ఎలక్షన్లు వస్తే వార్డు 5లో నీకు మెజార్టీ ఓట్లు పడవు, నువ్వు ఓడిపోతున్నావు వాడ, నీకు తెలుసా అది తెలుసానే చెప్పి నువ్వు పొద్దుగాల లేచి తిరుగుతా ఉన్నావు, తిరుగుతా ఉన్నావు. రామకృష్ణకి నేను ఇంకొక మాట చెప్పేది ఏంటంటే, ఈ 303 కోట్ల రూపాయలు మా ముఖ్యమంత్రి కష్టపడ్డ పైసలు, మా ఇన్ఛార్జ్ మంత్రి, మా ఎమ్మెల్యే గారు చేసిన కష్టం ఉంది ఇందులో.
రామకృష్ణకు పార్టీలు మారడం వెనతో పెట్టిన విద్య అని వారు విమర్శించారు. బీజేపీలో చేరిన రామకృష్ణ ఏ నాయకుడిని ఎదగకుండా తొక్కేస్తూ వస్తున్నారంటూ శాంసన్ రాజు ఎద్దేవా చేశారు. రామకృష్ణ వద్ద పరమానందయ్య శిష్యుల బీజేపీ నాయకులు ఉన్నారంటూ వ్యాఖ్యానించారు.
ఏంటంటే పార్టీలు మారుతూ ఫస్ట్ నువ్వు ఏడుండే, ఏ పార్టీలు ఉండే? కాంగ్రెస్ పార్టీలు ఉండే. తర్వాత ఏడికి పోయినావు? టీడీపీలోకి పోయినావు. తర్వాత ఏడికి పోయినావు? టీఆర్ఎస్లోకి పోయినావు. తర్వాత ఏడికి పోయినావు? బీజేపీలోకి వచ్చినావు. 1997లో ఆకుల నాగేశ్ అంటే ఆయన బీజేపీ కార్యకర్త ఉండే. ఆయనకి ఏడ నామినేట్ పదవి వస్తుందేమో అన్న ఆలోచనతోని ఆయన మొత్తానికి దొక్కేసినావు, ఆయన పేరు లేకుండానే చేసేసినావు. ఇట్లా ఎంతమంది నన్ను దొక్కుతావు రామకృష్ణ? ఇంత స్వార్థం ఎందుకు నీకు?
సోమవారం జరిగిన కార్యక్రమంలో పాండు వరప్రసాద్, అజయ్ కుమార్, మహేందర్, నాగరాజు, సురేష్, యాదగిరి, సూరి, మహేష్ యాదవ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. గత 4 రోజులుగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ బీజేపీ నాయకుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఎలివేటర్ కారిడార్కు 303 కోట్ల రూపాయల పరిహార సొమ్ము విషయం తెచ్చింది తామంటే తామంటూ ఎవరికి వారు రాజకీయంగా తమకు తాము అనుకూలంగా మార్చుకుంటున్నారు. రోజు రోజుకు నాయకుల మధ్య మాటల యుద్ధం ముదురుతుంది. ఒకరిని మించి ఒకరు అన్నట్లుగా కాంగ్రెస్ బీజేపీ నాయకులు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. నాయకుల మధ్య మాటల యుద్ధం ఎంతవరకు పోతుందోనన్న ఉత్కంఠ కంటోన్మెంట్ వాసుల్లో నెలకొంది.
Monda division corporator Konta Deepika Naresh north zone zonal commissioner Ravikumar ను సోమవారం కలిశారు. డివిజన్లో నెలకొన్న పలు సమస్యలను జోనల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. మారేడ్పల్లి బాలంరాయ్ బ్లాక్ వద్ద ఉన్న పార్కులో నెలకొన్న పలు సమస్యలను జోనల్ కమిషనర్ కు వివరించి వినతి పత్రాన్ని అందించారు. వీలైనంత త్వరగా సమస్యలు పరిష్కారం కొరకు కృషి చేయాలని కొంతం దీపికా నరేష్ కోరారు. Bowenpally SPR groups rock spire public స్కూల్లో సోమవారం చిల్డ్రన్స్ డే వేడుకలను నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు ఆటపాటలతో సందడి చేశారు. చిల్డ్రన్స్ డేను పురస్కరించుకుని ప్రత్యేక అసెంబ్లీని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా SPR groups chairman Randhir Reddy పాల్గొన్నారు. విద్యార్థులు ఆటపాటలతో అలరించారు. విద్యార్థులకు పలు పోటీలను నిర్వహించారు. నేటి బాలలే రేపటి పౌరులని, విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టి తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలని రణధీర్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో rock spire school incharge Snehalatha తదితరులు పాల్గొన్నారు.
ఒకవైపు బస్తీబాట కార్యక్రమం, మరోవైపు బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలను నిర్వహిస్తూ బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ కృషి చేస్తున్నారు. కంటోన్మెంట్ 6వ వార్డు నందమూరి నగర్లో సోమవారం బస్తీబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలు రామకృష్ణ అడిగి తెలుసుకున్నారు. బోర్డు దఫేదారును పిలిపించి వెనువెంటనే స్థానికుల సమస్యలను పరిష్కరించాలని సూచించారు. బస్తీలో భూగర్భ డ్రైనేజీ సమస్యలతో స్థానిక ప్రజలు ఇబ్బందులకు గురవుతుండటంతో డ్రైనేజీ సమస్య తలెత్తకుండా చూసుకోవాలని బోర్డు సిబ్బందికి రామకృష్ణ సూచించారు. స్థానికంగా డ్రైనేజీ సమస్య తలెత్తకుండా శాశ్వత పరిష్కారం కొరకు కృషి చేయనున్నట్లు రామకృష్ణ తెలిపారు. ఇతర ప్రాంతాల నుండి వచ్చే డ్రైనేజీ వ్యవస్థకు అనుసంధానంగా లేకపోవడంతో సమస్య తరచుగా తలెత్తుతుందని, సమస్య పరిష్కారం కొరకు ప్రత్యేకంగా దృష్టి సారించినట్లు తెలిపారు. అజయ్, పత్రికా జైన్, రవీంద్ర రెడ్డి, బాబురావులతో పాటు పలువురు పాల్గొన్నారు. బస్తీబాట అనంతరం బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని రామకృష్ణ నిర్వహించారు. వార్డుల్లో నిర్వహిస్తున్న సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుందని రామకృష్ణ తెలిపారు. రాష్ట్రాలను దాటుకుని వెళ్తున్న హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం శబరిమలై పాదయాత్ర కర్ణాటక రాష్ట్రంలోకి ప్రవేశించింది. గత 17 రోజులుగా పాదయాత్రగా అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తున్న అయ్యప్పలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాటుకుంటూ 17వ రోజు కర్ణాటక రాష్ట్రంలోకి ప్రవేశించారు. ఈ సందర్భంగా స్వాములంతా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పాదయాత్రగా వెళ్తున్న స్వాములకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని అయ్యప్ప స్వామిని వేడుకున్నారు. 17వ రోజు 40 కిలోమీటర్లు పాదయాత్రగా వెళ్లారు. పాలసముద్రం నుంచి వరాలకొండకు చేరుకున్నారు. కర్ణాటక రాష్ట్రంలోని అడుగుపెట్టగానే స్వాములంతా సరిహద్దుల్లో పూజలు చేశారు. 17వ రోజు బోయినపల్లి మార్కెట్కు చెందిన రవి అల్పాహారం, శ్యామ్, రజని, రుచిత్లు భిక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు గురుస్వాములు అశోక్ సుధాకర్లు తెలిపారు. తెలుగు రాష్ట్రాలను దాటుకుంటూ కర్ణాటక రాష్ట్రానికి చేరుకోవడం జరిగిందని, ఆ స్వామివారి అనుగ్రహంతో మరింత ఉత్సాహంగా శబరిమలై అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు వెళ్లడం జరుగుతుందన్నారు. భజనలు, కీర్తనల మధ్య స్వామివారిని స్మరించుకుంటూ అయ్యప్ప స్వాముల పాదయాత్రగా స్వామివారి సన్నిధికి చేరుకుంటున్నారు.
కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు 303 కోట్ల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా కంటోన్మెంట్ బోర్డుకు కేటాయించేలా కృషి చేసిన board CEO Madhukar Naik Congress party నాయకులు కృతజ్ఞతలు తెలిపి శాల్వాతో సత్కరించారు. 303 కోట్ల రూపాయలను కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు కేటాయించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అభ్యర్థన పంపించడంతోనే ప్రభుత్వాలు సానుకూలంగా స్పందించి కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు 303 కోట్ల రూపాయలు కేటాయించేందుకు నిర్ణయం తీసుకోవడం అభినందనీయమని సీనియర్ నాయకుడు ఇటుక గోపి అన్నారు. సీఈఓను కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో అప్పాల నగేష్, గొట్టెగిరి, మాంకాళి శ్రీనివాస్ తో పాటు పలువురు ఉన్నారు.
సిఓ గారు కృషి చేయడం జరిగింది. ఒక మంచి సంకల్పానికి ఆయన పూనుకొని మరి ఈ యొక్క సంకల్పాన్ని నెరవేర్చినందుకు కృతజ్ఞతలు తెలపడం జరిగింది, అభినందనలు తెలపడం జరిగింది. కంటోన్మెంట్లో ఈ యొక్క పనికి సిఓ గారికి, సిబ్బంది, మరి కింది స్థాయి అధికారులు అందరూ కూడా సహకరించడం వల్ల ఈ యొక్క విజయం సాధించడం జరిగింది. ఈ
అనారోగ్యానికి గురై ఆర్థిక స్తోమత లేక చికిత్స చేయించుకోలేని పరిస్థితిలో ఉన్న ఓ నిరుపేద కుటుంబానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ అండగా నిలిచారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే శ్రీగణేష్ ఎల్ఓసీకి దరఖాస్తు చేయించి బాధిత కుటుంబానికి అండగా నిలిచారు. బోయిన్పల్లికి చెందిన రాజయ్య గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. చికిత్స నిమిత్తం పెద్ద మొత్తంలో డబ్బులు అవసరం ఉండటంతో ఎల్ఓసీకి ఎమ్మెల్యే శ్రీగణేష్ దరఖాస్తు చేయించి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో ఎల్ఓసీ మంజూరు చేయించారు. సోమవారం పికెట్ కార్యాలయంలో రాజయ్య కుటుంబ సభ్యులకు ఎల్ఓసీ పత్రాన్ని ఎమ్మెల్యే శ్రీగణేష్ అందజేశారు. ఈ సందర్భంగా వారు కృతజ్ఞతలు తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ బీజేపీని మరింత బలోపేతం చేసేలా వర్క్ షాప్ ను బొంగులూరు వేద కన్వెన్షన్ లో నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది పాలనలో వైఫల్యాలపై వర్క్ షాప్ ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. రాష్ట్ర నాయకులతో పాటు సీనియర్ నాయకులు వర్క్ షాప్ లో పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ వర్క్ షాప్ లో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చి పథకాలను అమలు చేయడంలో విఫలమైంది. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేలా బీజేపీ నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని సూచించారు. Malkajgiri MP Etela Rajender, doctor Aruna, NVN Reddy, Mahesh రెడ్డిలతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ వర్క్ షాప్ లో పాల్గొన్నారు.
ఆలయం ఆనవాళ్లు ఉంటే ఆలయం కడితే అంగీకరిస్తామని, కానీ ఆలయం పేరుతో దందా చేయాలని చూస్తే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామంటూ స్థల యజమానులు హెచ్చరించారు. కంటోన్మెంట్ రికార్డుల్లో కానీ దేవాదాయ శాఖ రిపోర్టులో కానీ లేని ఆలయాన్ని కొత్తగా ఆలయం ఉందంటూ నిర్మాణం చేయాలని చూస్తున్నారని, ప్రైవేటు భూముల్లో ఆలయ నిర్మాణం పేరుతో కొందరు కావాలని దందా చేస్తున్నారంటూ వారు ఆరోపించారు. కంటోన్మెంట్ తిరుమలగిరి బస్తీలో కొత్తగా పోచమ్మ ఆలయ నిర్మాణం జరుగుతుండగా అసలు ప్రైవేటు భూముల్లోని ఎప్పుడు కనిపించని ఆలయం ఇప్పుడు ఎలా వచ్చింది అన్నది ప్రశ్నగా మారింది. అయితే కొందరు కావాలని ఆలయం పేరుతో దందా సెటిల్మెంట్ చేస్తున్నారంటూ పలువురు ఆరోపిస్తుండగా వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
సౌత్ లాలాగూడ రైల్వే క్వార్టర్స్ లో 100 సంవత్సరాల చరిత్ర ఉన్న సిఎస్ఐ క్రైస్ట్ చర్చి స్థలం ఖాళీ చేయాలని రైల్వే అధికారులు నోటీసులు పంపారు. అయితే గత 100 సంవత్సరాల నుండి యేసుక్రీస్తు ప్రార్థనలు, తమ సంఘ సభ్యుల పెళ్లిళ్లు, శుభకార్యాలు కొనసాగిస్తున్న చర్చికి నోటీసులు ఇవ్వటంపై చర్చి కమిటీ సభ్యులు, పాస్టర్లు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. 1927 సంవత్సరంలో బ్రిటిష్ వారు ఇచ్చిన స్థలంలో తాము చర్చిని నిర్మించామని, పురాతనమైన చర్చిని 2006లో కూల్చి మరలా నిర్మించేందుకు తాము ప్రయత్నించామని, అయితే అప్పటి నుండి సెంట్రల్ రైల్వే అధికారులు పర్మిషన్ ఇచ్చారు. కానీ సెంట్రల్ రైల్వే అధికారులు ఇచ్చిన అనుమతిని కూడా సౌత్ జోన్ రైల్వే అధికారులు బేఖాతరు చేస్తున్నారని, పర్మిషన్ ఇవ్వకుండా చర్చి స్థలం, రైల్వే స్థలం కబ్జా చేశారంటూ వెంటనే స్థలాన్ని ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చారని పాస్టర్ శశిల్ జేమ్స్ విక్టర్ అన్నారు. ఈ రైల్వే అధికారులు తమపై సానుకూలంగా స్పందించి పర్మిషన్ ఇవ్వాలని చర్చి పాస్టర్స్ కోరారు.
ఇల్లీగల్గా ఉన్నటువంటి స్థలము కాదు, ఈ ఏమాత్రం ఇది ఆక్యుపేషన్ కాదు.
రోడ్డుపై దొరికిన 2 లక్షల రూపాయలు నిజాయితీగా అందించిన యువకుడిని నేతలు, పోలీసులు అభినందించారు. సికింద్రాబాద్ లాలాపేట అయ్యప్ప స్వామి దేవాలయం వద్ద నడుచుకుంటూ వెళుతున్న సతీష్ అనే యువకుడికి 2 లక్షల రూపాయలు ఉన్న బ్యాగ్ దొరికింది. వెంటనే స్థానిక కాంగ్రెస్ నాయకుడు కిషోర్ యాదవ్ కు విషయం తెలియజేయగా స్థానిక లాలాపేట పోలీసులకు సమాచారం అందించి జాగ్రత్తగా బ్యాగును అందించారు. నిజాయితీతో వ్యవహరించిన సతీష్, కిషోర్ యాదవ్లను పోలీసులు అభినందించగా బ్యాగును కోల్పోయిన వ్యక్తిని గుర్తించి వారికి అందించే ప్రయత్నంలో పోలీసులు నిమగ్నమయ్యారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.